ఆంధ్ర ఒడిశాలో భారీ మొత్తంలో పోలీసులు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ప్రభుత్వం గంజాయి స్మెల్లే రాకూడదని ఆదేశించినట్లుగానే శ్రీకాకుళం యువ ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి తన సిబ్బందికి గట్టి ఆదేశాలు జారీ చేశారు. తాజాగా ఎనభై మూడు కిలోల గంజాయిని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పలాస స్టేషన్ పరిధిలో పట్టుకున్నారు. ఇచ్చాపురంలో ఎనభై రెండు కిలోల గంజాయిని గుట్టు చప్పుడు కాకుండా గుంతకల్లుకు చేరవేసి అక్కడి నుంచి గుజరాత్కు తరలించాలని ప్లాన్ చేసుకోగా పక్కాగా ఇచ్చాపురం పోలీసులు ఫెయిల్ చేశారు. అక్కడ ఇద్దరిని అదుపులోకి తీసుకోగా అందులో ఓ మహిళ ఉందని పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ వద్ద మీడియా సమావేశంలో వెల్లడించారు. అలాగే పలాసలో ఓ కేజీన్నర గంజాయిని ఓ నిందితుడు బైక్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ బైక్ హైదరాబాద్లో దొంగతనం చేసిందని తెలిపారు. నిందితులు ఒడిశా వాసులున్నారన్నారు. ఒడిశా గంజాం జిల్లా వాసులని ఎస్పీ తెలిపారు. మీడియా సమావేశంలో ఏఎస్పీ శ్రీనివాస్, సిఐ దాడి మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అలా ఒడిశాలో కూడా చేస్తే మనకు శ్రీకాకుళం వరకు కొంచెం ప్రాబ్లం తగ్గుతుంది. సో దానిపైన ఫోకస్ చేస్తున్నాం. సబ్ డివిజన్స్ ఒక గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇందులో eighty two kilos ganja, two mobile phones and ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకరు మేల్ పర్సన్ బబ్రు బహన్ స్వైన్ అని చెప్పి, ఇతనిది గాంజాం డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. అండ్ ఒక లేడీ వచ్చి లలిత ప్రదీప్ గారు అని చెప్పి, వీళ్ళది Nashik district, Maharashtra, but settled in Surat, Gujarat. So వీళ్ళు ఏంటంటే మనకి గాంజాం డిస్ట్రిక్ట్లో గాంజా పర్చేజ్ చేసి ఇక్కడ మనకి ఇచ్చాపురం వరకు బై బస్ వచ్చి అక్కడ నుంచి ప్రశాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో గుంతకల్లు వెళ్తున్నారు. అక్కడ నుంచి సూరత్ ట్రైన్కి వెళ్తున్నారు అనమాట. ఇది వీళ్ళ ఎంఓ దీనికి సంబంధించి. సో ఇందులో మనకి సోర్సు అండ్ ఎక్కడైతే పర్చేజ్ చేస్తారో ఆ పర్సన్, తర్వాత మనకి ఎక్కడికైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడెంటిఫైడ్, వాళ్ళని కూడా ఫర్దర్గా అరెస్ట్ చేస్తాము. సో ఇది టోటల్గా మనకి ఎయిటీ టూ కిలోస్ సీజ్ చేయడం జరిగింది. అలానే మనకి ఇంకొక కేసులో కాశీబుగ్గ టౌన్ పిఎస్కి సంబంధించి ఒక పర్సన్ ఐడెంటిఫై ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఈ కేసులో మనకి మొత్తం వన్ పాయింట్ త్రీ కిలో గంజాస్ అండ్ ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది. ఇతని ఏమో ఏంటంటే బైక్ని థెఫ్ట్ చేశారు వాడు మనకి హైదరాబాద్లో బైక్ని థెఫ్ట్ చేసి దాంట్లో మనకి ఒడిస్సాకు వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ పర్చేజ్ చేసి తీసుకెళ్తున్నారు. సో ఆ బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే దొంగలించారో వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇందులో కూడా మనకి సోర్స్ని తర్వాత అక్కడ సెల్ఫ్ కన్జంప్షన్కి ఎవరెవరికైతే ఇస్తున్నారు, ఇది వీళ్ళు పర్చేజ్ చేసిన సెల్ఫ్ కన్జంప్షన్కి. సో అక్కడ కూడా మనము ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ కన్సర్న్ స్టేషన్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి లాస్ట్ ట్వంటీ డేస్లో టోటల్గా పన్నెండు కేసులు గంజా కేసెస్ రిజిస్టర్ చేయడం, ముప్పై ఒక మంది అక్యూజ్ని అరెస్ట్ చేశాము, టూ థర్టీ కిలోస్ని సీజ్ చేశారు. దీంతో పాటు ఒక పదిహేడు మందిని మనము డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించాం. సో ఫర్దర్గా కూడా ఇయర్ మొత్తానికి సంబంధించి twenty three cases seventy kilos seize అయింది. సో మనకి స్పెసిఫిక్గా టాస్క్ ఫోర్స్ని పెట్టుకొని స్పెసిఫిక్గా మనము ఎక్కడెక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉందో దానిపైన రైడ్స్ చేసి మనం సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కూడా లోకల్గా కన్జంప్షన్కి సంబంధించి మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఉన్నాము. సో వాళ్ళల్లో మనకి అడి డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించాము కొంతమంది. సో వాళ్ళు చేంజ్ అయ్యి వాళ్ళు మళ్ళీ నార్మల్గా ఉంటే ప్రాబ్లం లేదు. బట్ మనకి మళ్ళీ గాంజా యూజ్ చేస్తున్నారని తెలిస్తే మాత్రం పక్కా వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
సరే.